ఆందోళన పడాల్సిన అవసరం లేదు. నా దేవుడు నా కోసం దాచి ఉంచుతాడు. ఎందుకంటే ఆయనకు నేనంటే ప్రేమ. నా ఫీలింగ్ అది. ఒకవేళ మీ ఫీలింగ్ కూడా అదైతే ధన్యులు. దేవునికి స్తోత్రం. నాకు ఎప్పుడు ఏది అవసరమో నా దేవునికి తెలుసు. నన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. నేను కూడా కాస్త కూస్త ఆయన ప్రేమిస్తున్నా. నేను ప్రేమించానని కాదు, కానీ ఆయన నన్ను ప్రేమించాడు గనుక నాకు కావలసిన అన్నిటిని కూడా ముందే సమకూర్చుకుంటాడని నేను ఎరుగుదును. ఎందుకంటే ఆయన ఒక బాధ్యత గల తండ్రి. మనం సేవిస్తున్నవాడు ఒట్టి దేవుడే కాదు, ఆయన మనకి తండ్రి. నేను ఆయనలో గుర్తించింది ఏంటంటే, ఏ సమయానికి మనకి ఏది కావాలో ఆ సమయం వచ్చిందాకా మనకు అందదు, అది అందుబాటులో లేనట్టే ఉంటుంది. కానీ ఆ సమయం వచ్చినప్పుడు దాచిపెట్టింది తల్లి తీసి బిడ్డకిచ్చినట్టు, దాచిపెట్టిన వస్తువు తండ్రి తీసి బిడ్డకిచ్చినట్టు.